పదవ కేటగిరీగా రకరకాల పొడుల్ని ఒక ఆరు రకాల వాటిని మీకు పరిచయం చేయబోతున్నాం. మొట్టమొదటిది పసుపు. Anti cancer, anti inflammatory, anti fungal, anti viral అన్నీ తెలుసు మనకి. కానీ ఈ రోజుల్లో పసుపుకి ఆ ప్రాపర్టీస్ లేకుండా ఎందుకు పోయినాయి అంటే నేలలో సారం తగ్గటం వల్ల కానీ, హైబ్రిడైజేషన్ రావటం వల్ల కానీ జరిగినాయి. ఇండియా మొత్తంలో మేఘాలయలో హయ్యెస్ట్ మెడిసినల్ ప్రాపర్టీ పసుపులో ఉండేది కర్క్యూమిన్ అంటారు. ఇది ప్రపంచంలోనే ఇంత మెడిసినల్ ప్రాపర్టీ కర్క్యూమిన్ అనేది ఉన్నది ఇండియాలో మేఘాలయలో పసుపుకి అనమాట. ఇది జిఐ ట్యాగ్డ్ అంటారు కదా, అలాంటి పసుపు ఇది. ముఖ్యంగా ఇందులో మన రాష్ట్రాల్లో దొరికే పసుపులో మూడు పర్సెంట్ కర్క్యూమిన్ అనే మెడిసినల్ కాంపౌండ్ ఉంటే ఇందులో ఎనిమిది నుంచి దగ్గర దగ్గర పన్నెండు పర్సెంట్ కర్క్యూమిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది. కానీ ఇంత పసుపు రోజు ఉండజేసి మిగిలిన పొట్టలో పురుగులు చచ్చిపోతాయి, క్రిములు, బ్యాడ్ బ్యాక్టీరియాలు. అట్లాగే దెబ్బలు, పుళ్ళు, గాయాలకు రాసిన, సౌందర్యానికి వాడుకున్న అన్నిటికీ బ్రహ్మాండంగా పనికొచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి బెస్ట్ పసుపు అనమాట. వంటల్లో పసుపు తాలింపులో వేయకూడదు. పది నిమిషాలు ఐదు నిమిషాల ముందు దింపబోయే ముందు పసుపు వేసుకుంటే మెడిసినల్ ప్రాపర్టీస్ పోవు అనమాట. అలాంటి స్పెషల్ పసుపు మార్కెట్లో దొరకని మరి హైయెస్ట్ మెడిసినల్ ప్రాపర్టీ ఉన్నది కాబట్టి అందరికీ భలే ఉపయోగపడుతుంది.